S L B C టన్నెల్లో rescue operation continue అవుతోంది. చిక్కుకున్న వారి కోసం ఆచూకీ కోసం అలుపెరగని అన్వేషణ కొనసాగుతోంది. టన్నెల్ దగ్గర అంబులెన్సులను కూడా సిద్ధం చేశారు. దాదాపు ఎనిమిది రోజులు కావడంతో చిక్కుకున్న వారి పరిస్థితి ఏంటన్న దానిపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే రెస్క్యూ టీమ్స్ స్పాట్కు చేరుకోవడంతో అక్కడి నుంచి ఎలాంటి వార్త వినాల్సి వస్తుందా అన్న ఉత్కంఠ నెలకొంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గరకు జేపీ కంపెనీ చైర్మన్, అడ్మినిస్ట్రేషన్ ముఖ్యులు చేరుకున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా టన్నెల్ దగ్గరకు చేరుకోబోతున్నారు. సాయంత్రంలోగా రెస్క్యూ పూర్తయ్యే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్,
మురళి, గత ఎనిమిది రోజులుగా ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద జరుగుతున్న సహాయక చర్యల్లో ఈరోజు వేగవంతం జరిగిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి పదకొండు రెస్క్యూ టీంలు కూడా అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాయి. ఒక్కొక్క విభాగానికి చెందిన ఒక్కొక్క విభాగానికి చెందిన ఒక్కో రెస్క్యూ టీం ప్రతిరోజు ఒక నూట యాభై మందితో నిపుణులతో దానికి సంబంధించిన వెలికితీతకు సంబంధించిన ఎనిమిది మంది గల్లంతైన సంఘటన నేపథ్యంలో ఎనిమిది మంది మృతి చెందారా లేక సజీవంగా ఉన్నారా దానిపై ఇప్పటి వరకైతే ఈ రోజు వరకైతే చర్చాంశంగా మారింది, సందిగ్ధంగా ఉండే ఆ పరిస్థితి. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మా గతంలో అంటే ఒక నిన్న రాత్రి జరిగిన సంఘటనకు సంబంధించి ఒక దీని ద్వారా చిత్రాలు అంటే ఎక్కడైతే గుర్తింపు ఎల్ఆర్ఎస్ దానికి సంబంధించి బీఆర్ఎస్ సంబంధించిన దానికి గుర్తింపు చేసిన సంబంధించిన ఆ చిత్రాలను అంటే ఎక్కడైతే చనిపోయారో ఆ సంబంధించిన చిత్రాలను గుర్తించిన కెమెరాల హై కెమెరాలను హై రిస్క్ కెమెరాల ద్వారా ఆ చిత్రాలను గుర్తించారు. ఎక్కడైతే దానికి ఐదు బ్లాక్ హోల్స్ కూడా నిర్మించి ఏర్పాటు చేశారు. దానిలోనే చిక్కుకున్నారు, దానిలోనే చనిపోయారని కూడా జీపీఆర్ నుంచి తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ రోజు మధ్యాహ్నం ఇక్కడికి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటనా స్థలంలో అధికారులతో చర్చించారు. అధికారుల సూచించిన నివేదిక సంబంధించిన ఆయన సమీక్ష నిర్వహించారు. మరో కొద్దిసేపట్లోనే కూడా మృతదేహాల వెలికితీతకు సంబంధించిన మృతదేహాలు చనిపోయారు, దాన్ని వెలికి తీస్తున్నామనే సమాచారం అంటే ప్రెస్ మీట్ పెట్టి కూడా దాన్ని సంబంధించిన సమాచారాన్ని కూడా మును రే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో గత ఎనిమిది రోజులుగా అన్ని టీంలు ఇక్కడ ఎన్డీఆర్ఎస్ కానీ, ఎస్డీఆర్ఎస్ కానీ, సింగరేణి కానీ, రైల్వే కానీ మొత్తంగా పదకొండు టీంలు రిస్క్ ఆపరేషన్ చేస్తున్నాయి. అంటే ఈ విషాద ఈ సంఘటన మాత్రం విషాదం నింపిందని చెప్పవచ్చు. ఎనిమిది మంది కుటుంబాల్లో చాలా విషాదం నింపిందని చెప్పవచ్చు. గత కొన్నేళ్లుగా ఇక్కడ ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద సొరంగ మార్గంలో వారు పనిచేస్తున్నారు. గత శనివారం జరిగిన ఈ సంఘటనలో ఎనిమిది మంది అక్కడనే చిక్కుకోవడంతో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా రిస్క్ ఆపరేషన్ అయితే చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ అంశంపై చర్చాంశనీయంగా మారింది. ప్రజాప్రతినిధులు కూడా అక్కడ పార్టీలు కానీ ఇక్కడ ఇతర ప్రజా సంఘాలు కూడా ఈ సంఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. వారు సజీవంగా ఉంటే బయటికి తీసుకురావాలన్న ప్రయత్నాలు చేశారు. ఇప్పటి వరకు అయితే వాళ్ళు సజీవంగా ఉన్నారని చెప్పారు. కానీ మొత్తంగా ఎనిమిది రోజుల తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మృతి చెందారు. ఆ మృతదేహాలను గుర్తించాము. ఆ మృత గుర్తించిన మృతదేహాలను కూడా వెలికి తీసి వాటికి పోస్ట్ మార్టం నిర్వహించే ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నారు. ఇదే విషయాన్ని ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ లో స్పష్టం చేయనున్నారు. మురళి.
Right, thank.